Hi friends, welcome back to Uppadachinnodu YouTube channel. ఈ రోజు కోయింగ చేప పులుసు అయితే వండబోతున్నామండి. ఇంటి దగ్గర అయితే ఎవరు లేరు. ఇదైతే మా ఫ్రెండ్ తెచ్చాడు. మా ఫ్రెండ్కి అయితే బోర్డు దగ్గర దొరికిందంటండి. ఇదైతే వలగపడ్డది కాదు, మా ఫ్రెండ్ తెచ్చి ఇచ్చాడు. నాకైతే మాత్రం ఫ్రెండ్ వీడియో తీస్తున్నాడు, వాడిని కూడా చూపిస్తాను మీకు అయితే మాత్రం. ఇప్పుడైతే దీన్ని చేయబోతున్నాను, ఎలా చేయాలో చెప్తాను, ఎలా వండాలో కూడా చెప్తాను. వీడియో అయితే అదిరిపోద్ది, చివరిగా చూసాను ఫ్రెండ్స్. వీడియో మిస్ చేయొద్దు, అలా స్కిప్ చేయొద్దు. నచ్చితే కామెంట్ కూడా చేసి. ముందుగా అయితే మనం రైస్ని ప్రిపేర్ చేసి పొయ్యి మీద పెడద్దండి. మేమైతే కడుక్కుంటాము, మీరు ఎలా చేస్తారో తెలీదు. ఫస్ట్ అయితే మేము రైస్ కడుక్కుంటాము, ఎందుకంటే మా దాంట్లో కొన్ని రైస్ చీమలు ఉంటాయండి. బియ్యం డస్ట్ అయి ఉన్నా సరే పోతాయి, అందుకని మేము క్లియర్గా కడుక్కుంటాము. ఇదే విధంగా టూ టైమ్స్ అయితే కడుక్కుంటామండి మేము వాటర్ వేసుకుని. ఇప్పుడు రెండోసారి కడుక్కున్నామండి. ఇప్పుడు బాగా వేస్తున్నాం. ఇప్పుడు ఎంతో డస్ట్ అంటే ఏముంటే పోతుంది, అందుకని బియ్యం కొంచెం బాగుంటాయి. పక్కన ఎలా ఉంటున్నారు ఇప్పుడైతే రైస్లో ఇప్పుడైతే అయిపోయింది, వీటిలో చేసండి. ఇప్పుడు ఎసరికి చూసి వేసుకోవాలి నీళ్ళు. ఇప్పుడైతే స్టవ్ పెడతండి. మొత్తానికి అయితే అన్నం స్టవ్ మీద పెట్టేసాం, ఓ పని అయిపోయింది. ఇప్పుడు చేప ప్రిపేర్ చేద్దాం, వచ్చేయండి. ఇప్పుడైతే చేప చేయడానికి అయితే నేను ఒక కెత్తిపేట అలాగే రెండు సింగిల్ కెత్తి కూడా వాడుతున్నానండి. ఇప్పుడు చేప చేద్దాం. ఫస్ట్కి అయితే రెక్కలు కోసుకోవాలి. రెక్కలన్నీ బాగా కోయేసుకోవాలి. చేప అయితే మంచి ముద్ర చేప అండి. ఇది అయితే మాత్రం మంచి భలే ఉంటుంది. మేము బోట్లో కూడా చేస్తాం, ఇంటి దగ్గరే కాదు, బోట్లో అలవాటు అయితే ఇంటి దగ్గర చేయడం, అందుకే ఇంటి దగ్గర ఎప్పుడు చేయలేదు. మొత్తానికి అయితే రెక్కలు అన్నీ కోయేసామండి. ఇప్పుడు చేప పులుసు తీద్దాం. ఈ చేప బయట కొంటే మాత్రం లేదన్నా సరే ఒక ఐదు వందలు ఐదు వందలు కొంటారండి. పక్కగా ఐదు వందలకి అయితే అమ్ముతారు ఆడవాళ్ళు అయితే మాత్రం. ఆడవాళ్ళు ఎవరైనా సరే ఒక ఐదు వందల రూపాయలు రావచ్చు ఈ చేప. ఈ చేప దొరికిన చేప ఇది, మా వల పడ్డది కాదు. ఎప్పటో ఇది దాటేసి బోట్లో అడిపోయి ఉంటుందండి నాకు తెలిసి. మా ఫ్రెండ్ బోటు కట్టడానికి వెళ్ళాడు, నేను కింద ఉన్నాను. ఆడు తెచ్చిచ్చాడు మా బోట్లో ఉందని. సరే ఇంటి దగ్గర ఎవరు లేరండి, నేను ఎక్కడో ఉన్నాను. అందువల్ల నేను ఒక్కడే ఇంటి దగ్గర ఉండి మాత్రం ఇంచు కూర తెచ్చి వండుకు తింటాను. అటువంటి ఈ రోజైతే ఈ చేప దొరికింది. నేను ఒక్కడే తిన్నా కాదు, మీకు కూడా చూపించాలని వీడియో తీస్తున్నాను.
చేప కోయింగ చేప పులుసు అదిరిపోద్ది ఈరోజు అయితే. మొత్తానికి చేప పులుసుకి వేసేయండి, రెడీ అయిపోయింది చేప అయితే మాత్రం. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు కడిగేద్దాం. మొత్తానికి అయితే చేప పులుసు అయితే బాగా వేసామండి. ఇప్పుడు ముక్కలు అయితే కోయేద్దాం రండి. మంచిగా భలే ఉంది, ఫ్రెష్ చేప అండి. బుర్రనైతే బద్దలు చేస్తానని చెప్పలేం కానీ పక్కగా ఇవైతే ఇలా కోసుకోవాలి. రెక్కలు అయితే మాత్రం దీని లోపల గుడ్డనే ఉంటుంది, అది తీయడానికి ట్రై చేస్తున్నా. ఇప్పుడు ఈ లోపల గుడ్డు ఉంటుందండి, దీని లోపల భలే ఉంటుంది గుడ్డు అయితే మాత్రం. రావట్లేదు, ముక్కలు వేద్దాం. ఇదిగోండి దీని లోపల గుడ్డు వచ్చిందండి. ఇదంటే నాకు చాలా ఇష్టం. నా చిన్నప్పుడు మా అమ్మగారు దీన్ని గుచ్చి నాకైతే వంట వండిన తర్వాత వేసేవారు. ఎక్కువ చిన్న చిన్న చేపలు చేసేవారండి. పెద్ద చేప అయితే ఒకటే ఉంటుంది, చిన్న చేపలు అయితే ఎక్కువ వస్తాయి కదా. అవన్నీ ఒక పొల్లో గుచ్చి కూరలో వేసిన తర్వాత మా అమ్మగారు వండేసిన తర్వాత నాకు వేసేవారండి. ఇది అయితే మాత్రం నాకు చాలా ఇష్టం. ఈరోజు కూడా ఇదే నేనే తింటాను. ముక్క అయితే భలే వస్తుందండి. అది ఈరోజు మంచి రసమెంతన కూర దొరికింది. మొత్తానికి అయితే అయిపోయింది చేప. ఇప్పుడు చేపను కడగాలి. మొత్తానికి ఎన్ని ముక్కలు చెప్తాను చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇవి నాలుగు తొమ్మిది పది పదకొండు పన్నెండు. మొత్తానికి ఒక పన్నెండు ముక్కలు అయితే వచ్చాయండి. చేప అయితే మాత్రం మంచి ముక్కలు అయితే అయ్యాయి. ఇవైతే చేప గుండెకాయ అవి. ఇది చేప గుడ్డు, ఇది ఇది గుండెకాయ గుడ్డును, ఇదేమో బుర్ర. ఆ మంచి కూర తినేద్దాం ఈరోజైతే. ఇప్పుడు కడిగితే చేపను అయితే మాత్రం చేప ముక్కలు బాగా కోయేసాం కదండి. ఇప్పుడు కడగాలి, ఇవి క్లీన్ చేద్దాం. ఇప్పుడు బాగా క్లీన్ చేయాలి.
ఈ సింపుల్ అని చూసుకోవాలండి, ఎందుకంటే బాడీ అనేది ఉంటుంది. సింపుల్ అని కోయింగ చేపలు అనేది చాలా మంది తెలియక అలా వండేసుకుంటారు. చాలా వండుకున్న తర్వాత ఇసుక నోట్లో గలగల ఆడుతుంటది. ఈ బుర్ర అయితే ఈరోజు నాకేనండి, మా ఫ్రెండ్కైతే నేను ఎందుకంటే కష్టపడి చేస్తున్నాను, కష్టపడి వండుతున్నాను, వాడు తింటాడు. మెట్టు ఉంటుందండి ఈ బొడ్లోని, ఈ బొడ్లో మెట్టు ఉంటుంది. ఇదిగో చూసారు కదా, ఈ మెట్టు కూడా బాగా తీసుకోవాలి. ఈ మెట్టును కూడా బాగా తీసుకోవాలి, కడుక్కోవాలి. ఇది ఇది భలే ఉంటదబ్బా. కోడి గుండెకాయ కందరకాయ చూసారా, సేమ్ దీని దీని చేపలో గుండెకాయ ఇది, కందరకాయ ఇది చాలా టేస్ట్ ఉంటుంది ఇది. వాస్తారండి. ఒకసారి ఈ చేపలు ఏం చేయాలంటే ఇలా తిప్పుకుంటే ఉన్న నీసు కూడా పోతుందండి, చేపలో నీసు పోతుంది మొత్తానికి. మొత్తం బాగా తిప్పేసిన తర్వాత మొత్తంగా చేప బాగా క్లియర్ చేసామండి. ఇప్పుడు చేపకి తగ్గే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కోసుకుందాం. వచ్చేయండి. బుర్రజన వేస్తే ఉడకదంటండి. అలాగే మా ఫ్రెండ్ కూడా తింటాడంట, వాడి కోసం అయితే చేపని రెండు ముక్కలు చేస్తాను బుర్రని అయితే మాత్రం. అయిపోయింది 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 మొత్తం చేప కూడా ముక్కలు అయిపోయింది బుర్ర అయితే మాత్రం. కొన్ని నీళ్ళు వేసి కడిగేద్దాం. మా ఫ్రెండ్ ఎవడల్లా ఇంత బుర్ర ఆడు మధ్య మొక్కట్టినడికి మొత్తం కదా రెడీ అయిపోయి ఇప్పుడు ఉల్లిపాయలు కోసుకుందారండి. అన్నట్టు పొయ్యి మీద అన్నం పెట్టాం కదండి, చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఇంకా పొంగు అనేది రాలేదు, సరిపోతే. ఇప్పుడైతే చేపలు నేను చేశాను కదండి, మా వాడైతే ఉల్లిపాయలు కోస్తాడంట, కోస్తున్నాడు. ఏం మాట్లాడు మామా, ఆడేం మాట్లాడలేడు. మనోడు కూడా వేటకి వెళ్తాడండి, మనోడు కూడా బోట్ ఉన్నది సొంతంగా, మనోడు కూడా బోట్లో వంట అయితే చేస్తాడు. మా వేటగాడు అందుకే అలవాటు అండి, బోట్లో వండుతాం కాబట్టి.
కొల్లు మండిపోతున్నారా?
ఉల్లిపాయ ఎలాంటి వాడైనా సరే ఏడిపిస్తుందిరా.
బెల్లం
పిల్లం ఉల్లిపాయ ఒకటేలే. ఇది చెప్పుకుంటా అది చెప్పుకోవాలి అంతే. అయినా మామని పెళ్ళి వాళ్ళకి మామ నీకు తెలుసు మామ, నేనే చూస్తున్నా.
చూస్తున్నా కదా,
ఏడు మామా
చూస్తున్నా కదా చాలా జీవితాలు ఎలా ఉన్నాయి.
కనమన్న ప్రతి వాడు ఎప్పుడు పెళ్లి చేసుకుని అడుగుతున్నాడు.
మన జీవితం లేదు మంచిది
బ్యాచులర్ బతికే.
మంచిది.
నువ్వు అలా ఉండిపోలే, నేను ఆ పెళ్లి చేసుకుంటాను.
ఎందుకురా నరకలో పడతావు?
జీవితంలో కష్ట సుఖాలు అన్నీ ఉంటాయి మామ.
అన్నీ దాటుకెళ్ళొచ్చు కాదన్నట్లా. ఆ కష్టాలు కూడా పిల్లం కోసం వస్తాయి తెలుసుకోది.
అయ్యి బాబోయ్, నువ్వు బుక్ చదివేసి ఉంటారు బాబు. ఇప్పుడైతే మా వాల్మటర్ కూడా వచ్చాడండి. ఇప్పుడు అన్నం అయితే పొంగు వచ్చింది. మా వాల్మటర్ కూడా చూసాడు. ఆ పక్క అయితే మా బావ అయితే ఉల్లిపాయ కోస్తున్నాడు. చిన్నప్పటి నుంచి ఇద్దరు కలిసి చదువుకున్నామండి. మరి టమాటా మొత్తం సరిసమెట్టి కోయేసా బావా నువ్వు.
అలా పోయాల
ఏట్రా రే రే రే. పులుసు కూడా నువ్వు వండితే మావా?
వద్దే, నువ్వే బాగుండుతావు, వండుకో, నేను తిని పెడతా.
నేనే బాగుండుతానంట. ఓహో
సరే, ఇందాక గుండెగా అన్నావు కదా, గుండెగా మాత్రం నాదే.
అమ్మ నీ అమ్మ ఎంత పెద్ద ప్లాన్ వేసావురా.
మరి
బుర్ర కోసం కదా మామ, నీ కోసం మొక్కకి.
ఆ చక్కం ఎందుకు
అంటే చేప నీకు దొరికిందని ఇంకా మొత్తం నీకే ఇచ్చారు గుండె కొట్టినా.
అంత తెలివేం కాదు కానీ
నువ్వు నా గుండెకే మామ,
అదే గుండెగా నాకు కావాలి. నన్ను
నా గుండెకే కావాలా చేప గుండెకే కావాలా?
చేప గుండె కావాలా? నీ గుండె ఎందుకు?
ఓహో ఓకే ఓకే.
ఆల్రెడీ ఎవరికి ఇచ్చే కదా.
నేను ఎవరికి ఇవ్వలేదు బాబు, నేను అసలు చాలా మంచివాడిని.
నువ్వు తేడా అట్లా పడుతున్నావు.
ఇవి మాట్లాడితే మాట్లాడితే ఏదో నిజాలు చెప్పేస్తున్నావు. పచ్చిమిరపకాయలు కొత్త మామ. మామ జీలకర్ర కూడా నూరదామే.
అనవడదు అనవడం
కాకపోతే ఇంట్లో జీలకర్ర లేదు మామ, ఎవరు పక్కన అడుగుదాం.
ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళమా?
కుమారు ఇంటికి వెళ్ళి జీలకర్ర తేవా కుమారా? ఉన్నదా ఇంటిలో జీలకర్ర ఉందా? ఉందంటే జీలకర్ర అయితే వద్దు మామ, జారిపోతుంది.
అల్లం కదా, అల్లం పెళ్ళం ఒకటి.
ఇదే మామ, ఇదేం చెప్పినా సరే పిల్లంతా పోతున్నారు బాబు నువ్వు.
చాలా డేంజర్ మామ. ఒంటరి జీవితం చూడు ఎంత హ్యాపీగా ఉందో.
వేరే కుమారా అన్నం ఉడికిందా లేదా ఇంకానా? చూడు చూడు, ఇంకా లేదా?
కాలేదు,
కాలిందా? అన్నం ఉడికింది కుమారా?
అన్నం అయితే ఉడికిపోయింది.
అన్నం అయితే అయిపోయిందండి. పోల్చు కుమారా గుడ్డటి ఇంక మెల్ల తిప్పచ్చు కదా, లేకపోతే సరిపోద్దా? గుడ్డ ఇదిగో, మసి గుడ్డ ఇదిగో, చేయి కాలుతుంది. వచ్చి
ఇంకా మరో మీ ఆవిడకి బాగా హెల్ప్ చేస్తారా నువ్వు?
ఇంట్లో అయితే జీలకర్ర లేదండి. మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు అయితే పక్కనే ఉంది. వాళ్ళనైతే ఇప్పుడు జీలకర్ర అడిగితేనే ఇస్తారో చూస్తాను. నానమ్మ, మా నాన్నమ్మ గారండి. నానమ్మ జీలకర్ర ఉంది ఇంట్లోనే? జీలకర్ర ఉందా? కొంచెం జీలకర్ర కూరలోకి. ఉందండి, జీలకర్ర ఉందంటండి, ఇస్తున్నారు. మా నాన్నమ్మ వీడియో తీస్తాను తిడుతున్నారండి. మా నాన్నమ్మ గారు జీలకర్ర వేస్తున్నారండి. ఇదిగండి.
ఎల్లుల్లి పడియాలా?
ఎల్లుల్లిపాయలు ఉన్నాయి నానమ్మ. ఎల్లుల్లిపాయ వద్దు, ఎల్లుల్లిపాయ అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి, తెచ్చాను. మా నాన్నమ్మ జీలకర్ర ఇచ్చారండి. ఇంకో ఉల్లిపాయ కోసం మాస్టర్, మన అన్నం వండే మాస్టర్ కుమార్ బాబు. ఇప్పుడైతే మన జీలకర్ర వచ్చింది, జీలకర్ర అయితే నూరుదాం. ఇప్పుడైతే మా నాన్నమ్మ జీలకర్ర ఇచ్చా కదండి, మా ఇంటికాడ అల్లం ఎల్లుల్లిపాయలు ఉన్నాయి. ఇప్పుడైతే మనం నూరుదాం. బాలు నువ్వు నూరుతావా నేను నూరనా?
నువ్వే నూరు.
ఓకే ఓకే, ఆ నూరనండి, సిగ్గు అంటే వాడికి. సరే నేను నూరుతానండి ఇదైతే మాత్రం. ఇప్పుడైతే జీలకర్ర నూరడానికి వెళ్తున్నాను అయితే, వచ్చేయండి. ఇవన్నీ అలవాటే అండి మాకు, ఎందుకంటే బోట్లో చేసుకుంటూ ఉంటాం. అందువల్ల అంటే బోట్లో ఇలా పెద్దవి ఉండవు, చిన్న రాయిలు ఉంటాయి, అవి చేతితో ఇలా దించుతూ ఉంటాం. ఇవైతే నూరాలి. పెద్ద చేప కదండి, పక్కకి మాత్రం మసాలా అనేది ఉండాలి. మసాలా లేకపోతే బాగోదు కూర. అందువల్ల పక్కింటి అడిగి మా నాన్నమ్మల్ని అడిగి ఇచ్చాను. మా నాన్నమ్మ గారు వీడియో తీసినప్పుడు తిట్టారు, నాకు నవ్వు వచ్చింది. మొత్తానికి అయితే జీలకర్ర నూరేసామండి. ఎలా కడ క్లీన్ చేయాలి, కేవలం కడగాలి చెప్పాలి. అన్నం అయితే అయిపోయిందండి, జీలకర్ర నూరేసాం. ఇప్పుడైతే కూర ప్రిపేర్ చేస్తున్నాం. నూనె మొదటిగా నూనె వేసుకోవాలి. నూనె వేసుకుంటారు అనుకోండి. చేపల కూరలో కొంచెం నూనె ఎక్కువ ఉంటే పెద్ద ఉంటుందండి, అదిరిపోద్ది. ఉల్లిపాయలు వేద్దాం.
ఉల్లిపాయలు బాగా కొంచెం ముగ్గిన తర్వాత ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కూర అయితే అదరగొడేస్తాను, దున్నులు అయ్యేస్తాం. మా ఫ్రెండ్ అయితే మాత్రం వామటుడు అయితే కొద్దిగా ఆడుకోడు పెట్టకది సాయం చేశాడు. ఆడుకోడు పెడదాం, పెట్టకపోతే మనం నాబెట్టి ఎడుతున్నాడు.
మన లైవ్
ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఉడికాయి కదండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు టమాటా కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు టమాటాలు ఉల్లిపాయలు బాగా ముగ్గిన తర్వాత ఏం చేస్తారో చెప్తాను. ఉల్లిపాయ ముక్కలు అయితే భలే ముగ్గి. ఇప్పుడు చేప ముక్కలు వేద్దామండి. ఇప్పుడు చేప ముక్కలు కూడా వేద్దాం. వేసాం కదండి, అంటే మసాలా కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు చేసామండి చేపలు అలా చేసామంటే బే ముగ్గుతాయి అన్నమాట. టేస్ట్ కూడా ఉంటాయి. ఉల్లిపాయ ముద్ద దానికి వాసన పెట్టి మంచి రుచికరంగా మారుతుంది. పెట్టేసాం కదండి, స్పీడ్లో పెట్టేసాం ఇంకో దానికి అంటిపండు ఉండిపోతాయండి. సిమ్లో పెట్టుకోవాలి. అలాగే మూత పెడదాం రెండు నిమిషాలు. చూసారు కదండి, అలా కొంచెం కుక్ అయినట్టు చూసుకోవాలి. ఈ కుక్ అయిన తర్వాత ఏం చేయాలంటే కారం అనేది వేసుకోవాలండి. కారం ఎక్కువైనా తక్కువైనా
మొదటి చేప కదా ఎక్కువ, ఇంకా చేప
చూడు, రెండు గట్లు వేసిన సరిపోద్దా?
చెప్పండి. పొగ వచ్చేయాలి.
కారం ఉప్పు అన్నీ సరిపడినట్టు వేసుకోవాలండి. చేప కారం వేసా కదండి, కొంచెం కలపాలి. ఇలా కలపడం బాగుంటుంది. గట్టిదే కలుపుతాను. ఇప్పుడు నీళ్ళు వేసేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు ఇలా కలపడం బాగుంటుందండి. పెనం కొంచెం చిన్నది కదా, చూడు మనం నీళ్ళు చూడు. ఇప్పుడు గట్టి తీసేసండి. చేప ముక్కలు ఒక గుడ్డ ముక్కలు జరుపుకుని దాకా వెళ్ళిపోయారు అనుకో, కారం కూడా చేపలు బాగా పెంచుతుంది, ఇంగుతుంది. కాసేపు అయితే మూత పెడతామండి. అంతలో మనం చింతపండు ఉంది కదండి, చింతపండు ఒక గిన్నె వేసి నానబెట్టుకుందాము. ఇప్పుడు చింతపండు అయితే వేస్తున్నామండి, దానికి సరిపోయినంత. సరిపోతుందమ్మా. కొమ్మిని కూడా వేసి నానబెడతామండి. అవును వాటేద్దాం, నేను పక్క పెట్టాను.
చింతపండు అయితే మొత్తానికి నీళ్ళు నానబెట్టేసుకున్నానండి. కూర అయితే ఉడుకుతుంది. మామ కారం కొంచెం ఎర్రగా కనబడుతుంది మామ.
చింతపండు అయితే సరిపోద్దిరా.
చింతపండు మీద తీసుకోలేదు, ఇదిగో చక్కగా భలే ఉడుకుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ గుడ్డ సహాయంతో ఇలా పెట్టుకొని, ఆహా ఏమి రుచిరా కూర. పర్వాలేదండి, ఇందాక ఉప్పు ఇప్పుడు పర్వాలేదు సెట్ అయిపోయింది. చింతపండు ప్రిపేర్ చేసుకుందామండి. చింతపండు ఇప్పుడు చాలా సేపు అవుతుంది కదండి. ఇప్పుడు మూత తీసి చింతపండు వేద్దాం. చింతపండు పలసగా వేసుకుంటే రెండు సార్లు వేసుకోవాలండి, చెక్కగా వేసుకుంటే ఒకసారి వేసుకోవాలి. మేము కొంచెం చెక్కగానే వేసుకుంటున్నాం, చూస్తాం, చాలా పోతే మళ్ళీ వేస్తాం. చింతపండు వేసిన తర్వాత అయితే కలపాలండి, పక్కగా కలపపోతే బాగోదు, కలుపుకోవాలి. ఆహా వాసన ముక్కు తగులుతుంటే భలే వాసన వస్తుందండి. కాకపోతే మీకు నోరు ఊరుతుంటుంది నాకు తెలిసి. ఇప్పుడు కాసేపు మళ్ళీ పెట్టేసుకుందామండి మూత. కాసేపు ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత చప్పకుండా ఉప్పు అని చూసుకుని మళ్ళీ ఉప్పు అయితే ఉప్పు వేద్దామండి. కారం అయితే వేయలేం అనుకోండి, ఉప్పు అయితే చూడగలం. అయిపోయింది,
మామ జరగలేరు మామ, సూపర్
అదిరిపోయింది మావా. సరే జీలకర్ర వేద్దాం, నువ్వు వేస్తావా నేనైనా?
నువ్వే నువ్వే అయితే కొంచెం వంట మాస్టర్.
ఇప్పుడు చింతపండు వేసాం కదండి, ఇప్పుడు జీలకర్ర కూడా వేసాలి. కొంతమంది ఏంటంటే ఫస్ట్లో వేసేస్తారు, మేము అలా కాదండి, ఉడికిన తర్వాత వేస్తాం, మసాలా వాసన బాగా వస్తుంది. వేసిన తర్వాత మనం గట్టి పెడితే చేప ముక్క ఇరిగిపోతాయి, అందువల్ల కొంచెం ఆహా
ఆకలేసేస్తుంది.
ఏం చేద్దాం మామ, అయిపోయింది, దగ్గరికి అయిపోయింది కదా, ఓ కొట్టు పెడేద్దాం. మన ఫాలోవర్స్ కూడా త్వరలో పెడదాం, అది కూడా మనం మంచి ప్లాన్ చేద్దాం. మనం తిన్నా కదా అంచనాలను మంచిగా వండి మన ఫాలోవర్స్కి ఎలా ఉందో ఏంటో అడుగుదాం, రివ్యూ కూడా త్వరలో చేద్దాం. అలాగే కూడా మేము గివే ఇస్తామండి, చేపల గివే కూడా త్వరలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చేస్తాను కొంచెం, అంటే మేము ఫిషింగ్ వెళ్ళట్లేదు, కొంచెం ధర్నా మీద జరిగి ఆగిపోతున్నాం మేము. మెడికల్ ఫ్యాక్టరీని పెట్టడం వల్ల మేము ఏట ఆఫ్ చేసుకున్నాం అందాకనా. ఇప్పుడు కారం ఉప్పు అన్ని సరిపోలే చూసుకుంటున్నాం.
మామా ఇచ్చి పడేసింది మామ. నువ్వు కూడా చూడు మామ, టేస్ట్ చూడు ఒకసారి. చెప్తున్నాను కదా పక్కగా టేస్ట్ చూడు ఒకసారి. ఆపు మామ. మామ చూడు మామ, కారం అదే సరిపోయింది చూడు.
बहुत अच्छा है,
మా చెప్పు మా, నేను గట్టి చెప్పు బోయ్.
बहुत अच्छा है.
కుమార్ బ్రో నువ్వు కూడా చూడు బ్రో. కుమార్ బ్రో మామ ఏటి మామ ఎదుగుతున్నా కూరలోనే?
ఇందాక చూపించావు కదా గుండెకాయని, తిందామని.
అది మామ నాకు మామ అది మామ అందుకే కెమెరా నాకు ఇచ్చి కూర్చోతని చెప్పావు.
ఏ నాకు బే మరి ఏంటి సరదాగా ఏంటి?
అందులో దొరకదు కదా, అది ఎక్కడో మూలలో ఉంటుంది. నా కోసం దొంగకుంది మామ.
దొరికింది బామ్మర్ది.
నిజంగానా దొరకలేదు అది, నాకు తెలిసి దొరకదండి. ఎందుకంటే అది పులుసు కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి దొరకదు అది. మా వాడు దొరకట్లేదండి, కింద మీద తిప్పేస్తున్నాడు. అన్నం తిన్నా కదా అప్పుడు పెడతాలే.
సరే అయితే నీ మాట పోతాం.
దొరకలేదు పాపం, దీనంగా మొఖం పెట్టాడు మా వాడు. దాదా మామ దొరకదు కానీ ఇంకేదితో వదలలేకపోతున్నావే. మా ఫ్రెండ్ ఇప్పుడు దాకా గుడ్డు కోసం ఎతికాడు కదండి, ఆ గుడ్డు ఎక్కడ చెప్తాను చూడండి. మా వాడు పెనంలో ఎతికేస్తాడండి, అదైతే పెనంలో లేదు మామా.
ముని మా
నేనే దాచేసానండి మా వాడు తెలియకంటేనా. ఇప్పుడు మా వాడు పెడతానా అంటే మూడు మొక్కలు వస్తానండి. పక్కన మా కుమార బావ ఉన్నాడు. బాబా బాబా ఏమో చాలా కొంచెం అదిరిపోయిందండి, ఇచ్చి పడుతుంది. దా
సూపర్
ఎలా ఉందిరా?
సూపర్. ఎక్కడన్నా
గుడ్డు కోసం చాలా ప్రయత్నం చేసావే, ఇలాంటి మోసాలు చేస్తామని ముందుగానే ప్లాన్ చేసి పక్కన పెట్టిందండి.
దొంగన పడ్డ.
మొత్తం కదా పులుసు దగ్గర మెరిగిపోయిందండి. ఇప్పుడు ఆఫ్ చేద్దాం. ఆఫ్ చేసే ముందు ఏం చేయాలంటే ఒకసారి ఇలా పెట్టుకుని ఇలా తిప్పాలండి.
కొత్తిమీర లేదా?
కొత్తిమీర మామ, కొత్తిమీర లేదు మా ఇంట్లోనే అయిపోయింది. మా అమ్మ చెప్పి తెప్పించాలి. మా అమ్మ కూర పెట్టి దగ్గర బలం మెరిగిపోయిందండి. పులుసు అయితే మాత్రం అదిరిపోయింది. ఈరోజు పొట్టు పెట్టేయాలి దీన్ని అయితే మాత్రం. మొత్తం కాపుతుంది. స్టవ్ అయితే కడేస్తున్నాం.
భూకంపం వచ్చింది.
ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తినడానికి రెడీ అయిపోతున్నాం.
నువ్వు గిన్నె కింద పెట్టే. అబ్బా
కూర అయితే అదిరిపోయింది. మామ నీకు బుర్రముక్క కావాలా తోకముక్క కావాలా?
బుర్రముక్కే.
బుర్రముక్కే మామా.
సింహం ఎప్పుడు బుర్ర తింటుంది.
ఆహా దగ్గర మామా, గుమ్మగుమ్మలాడుతున్నది మా బుర్ర వేస్తుంది దాంట్లోనే. ఈ బుర్ర అయితే నాకు.
దగ్గర వచ్చి మా కుమార్ బ్రోకి అయితే తోక వేస్తున్నామండి. మా కుమార్ బ్రోకి పులుసు పులుసు కూడా భలే వచ్చింది. మొత్తానికి అయితే భలే ఉందండి, కథ ఉంది. ఇప్పుడు టేస్ట్ చెప్పలే. మొత్తానికి మామ వాసన గుమగుమ ఆడేస్తుంది. ఇక తినడానికి రెడీ అయిపోద్దాం. మీ ఇద్దరు అలా ఉండండి, నేను తిని చెప్తాను ఎలా ఉంది ఇది. ఆహా, కాలిపోయినా సరే మామ ఈ ముద్దనే బాబా. ఇంకా బుర్ర వేసం వస్తే కాలిపోతుందా? కలిపేసి బిద్దు పెట్టుకున్నా అదిరిపోయిందండి కూర అయితే మాత్రం. మామ నువ్వు భోంచేయి మామా, తిని చూసి ఎలా ఉందో చెప్పు మామ.
ఓయ్
మా ఫాలో సబ్స్క్రైబ్కి
చెప్తాను. బాబా సూపర్ సూపర్
మనం వండితే అలా ఉంటుంది మామ. మనం ఉప్పడం వంట భలే ఉంటుందండి.
కాలిపోతుంది ఫ్రెండ్స్. ఊ
కలిపోతుంది మామ. నేను తిన్నైతే నీది మామ.
తినే చంపేతాను.
అమ్మా కాలిపోయినా సరే ఆడే తింటాడండి. బుర్ర
కాలిపోతుందా?
బాబా,
బాబా సూపర్ ఉందా?
ఏడువేలు కూర, ఏడువేలు అన్నం, ఏడువేలు చేప ముక్క నోట్లో తింటా ఉంది మామా.
మామూలు కదా,
మనం సబ్స్క్రైబ్ చెప్ప చెప్పమావా? నువ్వు తిండి మీద చెప్తే తిండి అంటున్నా కానీ మన సబ్స్క్రైబ్ కూడా వండుకోమని చెప్పు.
సూపరా అంటే బాగుంది కదా అలా చెప్పి
నువ్వు తినేటప్పుడు కూడా రెండు ముక్కలు మనం చెప్పాం అనుకో, మనం వండుకుంటారు.
ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఎలా వండుకో చెప్పాం కదా, సేమ్ అలా వండుకోని చెప్పు.
సూపర్
నువ్వు చెప్పరా బాబు, తిన్నాను కదా బాబు, ఒకసారి మాట చెప్పాను మనోడికి.
పులుసు ఎలా ఉంది మరి?
ఓ ఈ పులుసు అలా ఉందంటే అండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మనం ఒప్పడుచున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దండి మామ.
సూపర్
నేను నోటితో సబ్స్క్రైబ్ చేయని చెప్పు మామ. ఏ అమ్మ తిండి మీద ఉన్నాడు బాబు వీడు. ఓ నేనే చెప్తానండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఉప్పడుచున్న అకౌంట్ ఫాలో చేసండి. మరి మంచి వీడియో చేసుకుందండి. మేము ఉప్పడుచున్నాడు
సూపర్. వెళ్తే వెళ్తే లైక్ ఎక్కువ కూర్చోండి.
లైక్ షేర్ కొట్టండి మన వాళ్ళ కోసం. ఉంటాయండి, మొత్తం తిని పెట్టేద్దాం.